Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో నశించుచున్న వారి కొరకు ప్రార్థన చేయడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇదేను పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ వచనం నుండి మనం చూసినట్లయితే, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేసెను. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును గాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయాలలో ప్రకాశించెను. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దేవుని స్వరూపిగా ఉన్నారు. క్రీస్తు యొక్క మహిమ, తండ్రి అయిన దేవుడు క్రీస్తుకు మహిమతో నింపి ఉన్నారు. ఆయన యొక్క మహిమ సువార్త ప్రకాశము అందరికీ కూడా, లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రకాశింప చెయ్యాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకి గ్రుడ్డితనము కలుగచేసింది. అందుచేత ఆ వెలుగును వారు చూడలేకపోతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు ఒకప్పుడు కొంచెం దూరంగా ఉన్నప్పటికీ ఇప్పుడు ఆయన చెప్తున్న మాట, అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాకని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయాలలో ప్రకాశించెను. యేసుక్రీస్తు యొక్క ఆ వెలుగు ఇతరుల యొక్క జీవితాల్లో ప్రకాశించుటకు దేవుడు వారి యొక్క హృదయాలలో ప్రకాశింపచేసి ఉన్నారు అని ఆయన చెప్తూ ఉన్నారు. సో ఈ రోజున మన జీవితాల్లో కూడా యేసుక్రీస్తు యొక్క ప్రకాశము ప్రకాశించాలి, మనము ఇతరులకు ప్రకాశించాలి. ఎవరు అంధకారములో ఉండి ఉన్నారో, ఎవరి యొక్క నేత్రములు గ్రుడ్డితనముతో నిండి ఉన్నవో అటువంటి వారి యొక్క విడుదల కొరకు క్రీస్తు యొక్క ప్రకాశం మన మీద ప్రకాశిస్తూ ఉంటుండగా క్రీస్తు యొక్క ప్రకాశం మనలో నుండి వారికి ప్రకాశించాలి. అది తండ్రి అయిన దేవుడు మన నుండి కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఈ దినాన ఎవరెవరైతే ఇంకా క్రీస్తును అంగీకరించకుండా, క్రీస్తుకు వ్యతిరేకంగా మాట్లాడుతూ, క్రీస్తుకు దూరంగా ఉంటూ వారి యొక్క క్రియల వల్ల క్రీస్తుకు దూరమైపోతూ ఉన్నారో అట్టి బిడ్డలందరి కొరకును ఈ సమయంలో మనము కలిసి ప్రార్థన చేద్దాం. ఏకీభవిస్తున్నారు కదా నాతో మీరు? ఓకే, మనమందరం కలిసి ఏకీభవించి ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నమ్మదగిన సహాయకుడు అయ్యా, నాయన, ఈ సమయంలో ఎవరెవరి యొక్క నేత్రములు అంధత్వంతో ఉండి ఉన్నావో, ఎవరెవరైతే ఇంకా చీకటిలో ఉండి ఉన్నారో నాయన, వారందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, త్రాగుడికి బానిసలైన వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, వ్యభిచారానికి బానిసలైన వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. చెడు కార్యాలు, చీకటి పనులు చేయుచున్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మోసకృత్యములు చేయుచున్న వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన, ఎవరైతే వ్యతిరేకమైన మాటలు ఇతరులను విమర్శించి ఇతరులను బాధ పెడుతూ ఉన్నారో అటువంటి వారి కొరకు ప్రభువా, నేరాలు చేసే వారి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దొంగతనము చేసే వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, వీరందరి మీదను నజరేయుడైన యేసు నామములో వారిలో ఉన్న ఆ చీకటిని బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో ఏ ఏ విధాలైన చీకటి ఎవరిలో అయితే ఉండి ఉన్నదో అట్టి చీకటిని యేసు నామములో బయటకు పొమ్మని ఆజ్ఞాపిస్తూ ఉన్నాం. యేసుని ప్రశస్త రక్తాన్ని వారి మీదనే ప్రకటిస్తూ ఉన్నానయ్యా. మీ కృప వారికి తోడుగా ఉంచండి అయ్యా. నీ బలమైన ఆత్మతో వారిని నింపండి అయ్యా. వారిలో ఉన్న చీకటిని పారద్రోలి ఉన్నాం. దేవా, నీ వెలుగుతో వారిని మీరు నింపి ఉన్నారు ప్రభువా. నీ మహిమను చూడడానికి కృప చూపించి ఉన్నారు. క్రీస్తు మహిమ సువార్తను వారు వినడానికి చెవులు వారి ఓపెన్ చేసి ఉన్నారు. వారి కళ్ళు తెరిచి ఉన్నారు నాయన, వారి మనసు తెరిచి ఉన్నారు, వారి హృదయాన్ని తెరిచి ఉన్నారు తండ్రి. నీకు విరోధంగా మాట్లాడిన ప్రతి నాలుక యేసు రక్షకుడని ప్రభువు అని వారు ఒప్పుకొనున్నట్లుగా వాళ్ళ యొక్క మనసులు, హృదయాలు, నోర్లు ప్రభువ తెరిచినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అదే సమయంలో క్రూరత్వంతో తండ్రి, కోపాలతో ప్రభువ, ఆవేశాలతో తండ్రి నాయన, భయంకరమైన మాటలతో ఇతరులు దూషిస్తూ ఉన్న ఇటువంటి మనస్తత్వాలు కలిగిన ప్రతి ఒక్కరిని నీ పాదాల దగ్గర తీసుకుని వస్తూ ఉన్నాం. నజని యేసు నామములో వారిలో ఉన్న చీకటిని యేసు నామములో నేను బంధిస్తూ ఉన్నాను. యేసు రక్తమును వారి మీద మేము ప్రకటిస్తూ ఉన్నాం. నజని యేసు నామములో క్రీస్తు సువార్త మహిమను వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. వారిలోను ప్రభువా, వారి క్రీస్తు సువార్తను, వారి ప్రకాశాన్ని వారు అంగీకరించి తిరిగి ప్రకాశించినట్లుగా మీ కృపతో వారిని నింపినందుకు రాజా మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకొనండి అయ్యా. నాయన, ఇటువంటి బిడల ద్వారా బాధింపబడుతున్న ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను అయ్యా. నాయన, వారికి విడుదల నాయన, వారి ఎవరెవరు నాయన ఎవరెవరి నిమిత్తమైతే ప్రార్థిస్తూ ఉన్నారో వారందరి యొక్క ప్రార్థన మీరు ఆలకించి జవాబునిచ్చినందుకు మీకు మా నిండు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున నాయనా, నీ యొక్క క్రీస్తు సువార్త ప్రకాశము భూమంతటి మీద మీరు ప్రకాశింపచేసినందుకు, మీ వెలుగుతో, మీ యొక్క క్రీస్తు సువార్త ప్రకాశముతో ప్రతి వ్యక్తిని మీరు నింపినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.